Myna stories. అది ఒక పల్లెటూరు. ఆ ఊరిలో సీతారామయ్య, సంపూర్ణ అనే ఇద్దరు భార్యాభర్తలున్నారు. వాళ్ల కొడుకు హరీష్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతూ ఉంటాడు. కుటుంబ పోషణ కోసం సీతారామయ్య తనకున్న పొలంలో వ్యవసాయం చేస్తూ ఉంటాడు. సంపూర్ణ తమ పొలంలో పనిచేయటంతో పాటు వేరే వాళ్ల పొలానికి కూడా కూలికి వెళ్తుంది. ఓ రోజు పొలం నుండి ఇంటికి వచ్చిన సీతారామయ్య బయట వేసి ఉన్న మంచంపై కూర్చుంటాడు.
ఇదిగో కాసిన మంచినీళ్ళు పట్టురా.
అలాగేనయ్యా అని మంచినీళ్లు తీసుకొచ్చి భర్తకిస్తుంది సంపూర్ణ. సీతారామయ్య తన భుజాన ఉన్న టవల్తో కట్టిన మూటని భార్యకిచ్చి మంచినీళ్లు తాగుతాడు.
అబ్బాయి కాలేజీ నుంచి వచ్చాడా?
ఇంకా రాలేదయ్యా. అవును, ఈ మూటేంటి?
వాడికిష్టమని పొలం నుంచి వస్తూ వస్తూ మొక్కజొన్న పొత్తులు తెచ్చాను.
అప్పుడే హరీష్ సైకిల్పై అలసిపోయి ఇంటికి వస్తాడు.
అబ్బా అమ్మా
అంటూ సైకిల్ స్టాండ్ వేసి వచ్చి అరుగుపై కూర్చుంటాడు. ఏంట్రా, ఒంట్లో బాలేదా?
బానే ఉందమ్మా. చదివి చదివి తలనొప్పి, పైగా అంత దూరం నుంచి సైకిల్ దొక్కుంటూ వచ్చేటప్పటికీ కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, బాగా అలసటగా ఉంది. ఇదిగో అలా చూస్తావేంటి? ఆ మొక్కజొన్న పొత్తులు కాల్చి తెచ్చి అబ్బాయికి ఇవ్వు.
అలాగేనయ్యా అని కాల్చిన మొక్కజొన్న పొత్తులు తెచ్చి కొడుక్కిస్తుంది.
ఈరోజు ఆలస్యమైందేంద్రా? ఫైనల్ ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదా నాన్న, కాలేజీలో ఎక్స్ట్రా క్లాసులు చెప్తున్నారు.
ఏం చదువో ఏమో, ఆ పరీక్షల హడావిడిలో పడి ఈ మధ్య నువ్వు సరిగ్గా తినటమే మానేశావురా.
తప్పదమ్మా, ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలంటే ఆ మాత్రం కష్టపడాలి కదా. ఏమే, నువ్వెళ్ళి అబ్బాయికి వేడి నీళ్ళు పెట్టు, స్నానం చేస్తాడు.
అలాగేనయ్యా అని అనుకుంటారు. ఓ రోజు ఎద్దులు తోలుకుంటూ పొలం వెళ్తూ ఉంటాడు సీతారామయ్య. దారి మధ్యలో వీరస్వామి కలుస్తాడు.
ఏంటి వీరస్వామి, ఏంటి సంగతులు? ఎక్కడికి ఇలా వెళ్తున్నావు? వడ్డీల రంగయ్య దగ్గరికి వెళ్తున్నా. అలాగా, అంత హడావుడి దేనికి? కొంచెం డబ్బు అవసరం ఉందిలే. మరో నెల రోజుల్లో నీ పంట చేతికి వస్తుంది కదా, అది అమ్మి డబ్బు అవసరం తీర్చుకోవచ్చుగా. అది కాదు రామయ్య, మా అబ్బాయి ఇంజనీరింగ్ చదువు అయిపోయింది, ఎంఎస్ చేయటానికి విదేశాలకు పంపిస్తున్నా. అందుకు అర్జెంటుగా డబ్బు కావాలి. విదేశాలకా? ఎందుకు? ఆ చదువు మన దగ్గర లేదా? ఉంది రామయ్య, కానీ ఇక్కడ చదువుకుని విదేశాల్లో ఉద్యోగం సంపాదించాలంటే చాలా కష్టం. అదే అక్కడే చదువుకుంటే ఉద్యోగం కూడా అక్కడే సులువుగా వస్తుంది. అలాగా వీరస్వామి, ఈ విషయం నాకు తెలీదు. అదేంటి రామయ్య, ఈ మధ్య తల్లిదండ్రులందరూ అప్పు చేసి మరీ వాళ్ళ పిల్లల్ని విదేశాలకు పంపిస్తుంటే తెలీదంటావేంటి? ఏం చెప్పమంటావు వీరస్వామి, చదువు సంధ్య లేనివాడినాయే, ఇలాంటి వాటిపై నాకు అంతగా అవగాహన లేదు.
నేనే అనుకుంటే ఈ విషయంలో నాకన్నా వెనకబడిపోయావే. విదేశాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉద్యోగం అంటే మాటలు అనుకుంటున్నావా? జీతం కూడా ఇక్కడ కంటే పది రెట్లు ఎక్కువ వస్తుంది తెలుసా? పైగా విదేశాల్లో జాబ్ చేస్తుంటే కట్నం కూడా బాగా ఇస్తారు.
సీతారామయ్య ఆలోచనలో పడతాడు.
సరే, నేను వెళ్ళొస్తా రామయ్య, ఆలస్యమైతే ఆ రంగయ్య మళ్ళీ ఎటో వెళ్ళిపోతాడు
అని వీరాస్వామి వెళ్ళిపోతాడు. సీతారామయ్య కూడా పొలం వెళ్ళిపోతాడు. పొలంలో సీతారామయ్య, సంపూర్ణ ఇద్దరూ పనిచేసుకుంటూ ఉంటారు. ఏంటయ్యా, ఇందాక నుండి చూస్తున్నాను, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు.
ఏం లేదే, వీరస్వామి చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నా.
ఏం చెప్పాడేంటి? అప్పుడు సీతారామయ్య తన భార్యకి విషయం వివరిస్తాడు. నువ్వు చెప్పింది బానే ఉందయ్యా, కానీ కొడుకుని విదేశాలు పంపించేంత డబ్బు మన దగ్గరెక్కడిది?
మనం అలా అనుకుంటే మన అబ్బాయి జీవితం ఎలా బాగుపడుతుందే? మనకెలాగూ ఈ చాకరీ తప్పలేదు. కనీసం మన కొడుక్కైనా ఆ కష్టం రాకుండా చూడాలి.
వాడి జీవితం బావుండాలని నాకు ఉందయ్యా, కానీ మన తాహతుకి మించి మొయ్యలేని బరువు నెత్తికెత్తుకోలేం కదా.
తప్పదే, ఎలాగోలా ఆ బరువు ఎత్తుకోవాల్సిందే. ఒక్కగానొక్క కొడుకు, మనం ఏం చేసినా ఎంత కష్టపడి సంపాదించినా వాడి జీవితం బాగుండాలనే కదా.
నిజమేనయ్యా, నేను మాత్రం కాదంటానా ఏంటి? కానీ దానికి వేరే దారి లేదంటున్నాను
మనం బలంగా కోరుకుంటే దారి అదే దొరుకుతుందిలే
అని అనుకుంటారు. సాయంత్రం ఇంటికి వెళ్తారు.
నాన్న, నేనొక నిర్ణయం తీసుకున్నా. ఏంట్రా అది? ఈ పరీక్షలు అయిపోయే వరకు నేను హాస్టల్లో ఉందామనుకుంటున్నా. ఎందుకురా? ఇంట్లో చదువుకోవటానికి ఏమైనా ఇబ్బందిగా ఉందా? అదేం కాదు నాన్న, డైలీ ఇంటికొచ్చి పోవాలంటే టైం వేస్ట్ అవుతుంది. అదే హాస్టల్లో ఉంటే ఆ వేస్ట్ అయ్యే టైంలో ఏదో ఒకటి చదువుకోవచ్చు అని అనుకుంటున్నా. ప్రతి ఆదివారం ఇంటికి వస్తాలే. మంచి ఆలోచనేరా, అలాగే ఉండు.
కానీ ఆ హాస్టల్ తిండి నీకు అలవాట్లేదు కదరా, నువ్వు తినలేవు, చిక్కిపోతావు.
కొద్ది రోజులే కదమ్మా, ఎలాగోలా సర్దుకుంటాలే. అయితే ఓ పని చేద్దాంలేవే, నేను రోజూ వెళ్ళి అబ్బాయికి క్యారేజ్ ఇచ్చొస్తాలే. నీకెందుకు నానా శ్రమ? ఇందులో శ్రమే ఉందిరా. బిడ్డల కోసం పడే కష్టంలో తల్లిదండ్రులకి తృప్తి ఉంటుంది.
అవునరా, అది నీకిప్పుడు తెలీదులే, రేపు పెళ్ళై పిల్లలు పుట్టాక అప్పుడు తెలుస్తుంది.
సరే నాన్న, నీ ఇష్టం. ఏమే, రోజు అబ్బాయికి బలమైన ఆహారం వండిపెట్టు, బాగా చదవాలి కదా.
అలాగేనయ్యా. అలా ప్రతిరోజు ఇంటి నుండి కొడుక్కి క్యారేజ్ తీసుకువెళ్తుంటాడు సీతారామయ్య. ఓ రోజు
ఒరే, బాగా చదువుకుంటున్నావా? ఇదిగో ఈ డబ్బుంచుకో, ఖర్చులకు పనికొస్తుందిలే. ఇంకా డబ్బు కావాలంటే అడుగు
అని కొడుకు చేతిలో కొంత డబ్బు పెడతాడు.
అలాగే నాన్న, మీరేం గాబరా పడకండి, నేను బాగా చదువుతున్నా, మంచి మార్కులు తెచ్చుకుంటా. అలాగేరా, ఈ ఇంజనీరింగ్ అయిపోయాక నువ్వేం చదవాలనుకుంటున్నావు? ఎంటెక్ చేద్దామనుకుంటున్నా నాన్న. ఇంజనీరింగ్ మీద కూడా ఉద్యోగం చేయవచ్చు, కానీ ఎంటెక్ చేస్తే వాల్యూ ఎక్కువ ఉంటుంది. అవునా, నీ ఇష్ట ప్రకారమే చదువుకోరా
అని అనుకుంటారు. ఓ రోజు సీతారామయ్య భార్యతో,
ఏమే, ఈరోజు ఆదివారం కదా, అబ్బాయి ఇంటికి వస్తాడు, షాప్కెళ్ళి వాడికి ఇష్టమైన నాటుకోడి తెస్తా
అని షాపుకు వెళ్ళి మాంసం తీసుకొస్తాడు సీతారామయ్య. సంపూర్ణ వంట పూర్తి చేస్తుంది. ముగ్గురు కలిసి భోజనం చేస్తుంటారు.
ఒరే, ఆ వీరస్వామి కొడుకు తెలుసు కదా నీకు? ఆ తెలుసు నాన్న. ఎంఎస్ చదవటానికి విదేశాలు వెళ్ళాడట కదా. ఆ అవును నాన్న.
విదేశాల్లో చదవాలంటే ఏమాత్రం ఖర్చవుతుందిరా
అమ్మో, ఫారిన్లో చాలా డబ్బు ఖర్చు అవుతుందమ్మా. కాకపోతే జీతం కూడా అంతే బాగా వస్తుంది. ఎంత ఖర్చైనా పర్వాలేదురా, నువ్వు కూడా ఎంఎస్ విదేశాల్లోనే చదువుకో. కానీ నాన్న, అంత డబ్బు మన దగ్గర లేదు కదా. ఆ సంగతి నేను చూసుకుంటానులేరా, నువ్వు ఆలోచన వదిలే, నువ్వు నీ చదువుపై శ్రద్ధ పెట్టు. అలాగే నాన్న, thank you very much
అని అనుకుంటారు. ఓ రోజు రచ్చబండ దగ్గర సీతారామయ్య స్నేహితుడు కోటేశ్వరరావు,
ఏంటోరా ఈ మధ్య పిల్లలు కన్నవాళ్లని ఉన్న ఊరిని వదిలి దూరంగా ఎక్కడికో పోయి ఉద్యోగాలు చేస్తున్నారు. అలా సంపాదించిన డబ్బు, ఆ జీవితం దేనికిరా? ఇక్కడే ఏదో ఉద్యోగం చేసుకుంటూ మన కళ్ళ ముందే ఉంటే బాగుంటుంది కదా. అదేంటి కోటేశ్వరరావు అలా అంటావు? పిల్లల్ని మన కళ్ళ ముందు ఉంచుకోవడం కోసం, మన సంతోషం కోసం వాళ్ళ జీవితాన్ని పాడు చేయమంటావా ఏంటి?
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.